హాయ్, హలో, నమస్తే. నేను Apparao Jabardasth artist. A P ten YouTube ఛానల్ని నన్ను ఎంతమంది అయితే అభిమానిస్తారో ఏపీ టెన్ యూట్యూబ్ ఛానల్ కూడా అంతే అభిమానించండి, ఆదరించండి, ప్రోత్సహించండి, ఆశీర్వదించండి. Please subscribe A P ten YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న ఐకాన్ బెల్ టచ్ చేస్తే వారి నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. నిరంతరం వార్తల గురించి ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తూనే ఉండండి A P ten YouTube channel. Good luck to A P ten YouTube channel. This is Apparao Jabardasth.
A P ten news కి స్వాగతం. నేను సుమలత. నెల్లూరు బారాషాహీ దర్గా స్వర్ణాల చెరువు వద్ద ఈ నెల పదిహేడవ తేదీ నుంచి జరిగే రొట్టెల పండుగకు విచ్చేసే భక్తులకు ఎక్కడ ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఏర్పాట్లు చేస్తున్నట్లు జిల్లా కలెక్టర్ ఆనంద్, నూతన ఎస్పీ కృష్ణకాంత్ తెలిపారు. ఈ మేరకు జరుగుతున్న ఏర్పాట్లను సోమవారం సాయంత్రం అధికారులతో కలిసి పరిశీలించారు.
దానికి కూడా స్టాఫ్ ఫిషింగ్ ప్లస్ రెండు ఉన్నాయి కదా. ఇక్కడ నుంచి అటువైపు వెళ్తుంది కదా ఈ ఏరియా అని వెళ్ళడానికి దారి పెట్టినట్టు ఇది వాళ్ళది ఛానల్ కొద్దిగా కోఆర్డినేషన్తో వర్క్ చేయాలి సార్.
ఎస్ సార్, డిఎస్పి గారు, ఏఎస్పి మేడం.
సో ఒక మినీ ఇక్కడ ఎంట్రీకి బ్యారికేడింగ్ కానీ అదే ఏం అవసరం ఉండదు. ఫుడ్కి అన్నదాన కార్యక్రమం కానీ. అమ్మ మీరు లాస్ట్ ఇయర్ ఎంతమంది ఉన్నారు? నారాయణ గారి దగ్గర ఈ కలెక్టరేట్లో దీనికి సంబంధించిన రొట్టెల పండుగ సంబంధించి ఒక మీటింగ్ అయితే పెట్టడం జరిగింది. అన్ని డిస్ట్రిక్ట్ స్థాయి అధికారులు అందరూ కూడా అటెండ్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి నెక్స్ట్ ఒక ఐదు రోజులు రాబోయిన రోజులో ఏమైతే చర్యలు తీసుకోవాలి ముందుగానే ఇది మూడో మీటింగు మినిస్టర్ స్థాయిలో కూడా ఒక మీటింగ్ ముందు చేయడం చేయడం జరిగింది. ఇది రెండో మీటింగ్ మినిస్టర్ స్థాయిలో. నేను కూడా లాస్ట్ వారంలో ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. సో అన్ని విధాల అరేంజ్మెంట్స్ నెక్స్ట్ ఒక ఫైవ్ డేస్లో ఈ రొట్టెల పండుగ చాలా బాగా చేయడానికి మన అరేంజ్మెంట్స్ అన్ని అన్నీ కూడా చేయడం అయితే జరిగింది. మన శానిటేషన్ పరంగా చాలా బాగా శానిటేషన్ ఏమీ చెత్త కానీ ఎక్కడ లేనట్టు చేయాలని అనుకుంటున్నాము. సుమారుగా ఐదు వేల పైన శానిటేషన్ స్టాఫ్ని మున్సిపల్ కార్పొరేషన్ ద్వారా కూడా పెట్టడం జరిగింది. కొన్ని సివిల్ వర్క్స్ Municipal commission municipal commissioner municipal corporation ద్వారా టేకప్ చేయడం జరిగింది. అవి కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయినాయి. బ్యారికేడింగ్ కూడా చాలా వరకు కంప్లీట్ అయినాయి. కొంత మనకు దర్గా దగ్గర ఉన్న బ్యారికేడింగ్ మాత్రం ఇంకా కొంత మిగిలి ఉన్నాయి. అది రేపటి మార్నింగ్ కల్లా కానీ రేపు మధ్యాహ్నం కల్లా కానీ అయిపోతాయి. సో మిగిలిన అన్ని డిపార్ట్మెంట్ స్టాఫ్ కూడా ఈరోజు ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. రేపటి నుంచి మోస్ట్లీ ఏ అయితే డిపార్ట్మెంట్లు ఈ పండుగ సంబంధించి రిపోర్ట్ అవ్వాలో వాళ్ళందరూ కూడా రావడం అయితే జరుగుతాయి. ఎస్పీ గారు కూడా ఈరోజు కొత్తగా జాయిన్ అయ్యారు. ఎస్పీ గారు కూడా వచ్చి చూడడం జరిగింది. So that we are not expecting any kind of problems. అంటే అందరూ వచ్చిన వాళ్ళందరూ బిలీవర్స్ అందరూ కూడా చాలా బాగా దీంట్లో ఎటువంటి వాళ్ళకి ఇబ్బంది లేకుండా దీంట్లో అటెండ్ చేసుకొని రిటర్న్ వెళ్ళాలనే ఒక కోరికతో ఇన్ని అరేంజ్మెంట్లు ప్రభుత్వం చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి నేను మీ మీడియాలందరికీ కూడా చెప్పినది ఏంటంటే ఏదైనా లోపాలు ఉన్నాయంటే మనకు రెండు కంట్రోల్ రూమ్స్ పెట్టడం అయితే జరిగింది. పోలీస్ కంట్రోల్ రూమ్ ఒకటి ఉంది మనకు రిసెప్షన్ సైడ్ నుంచి అన్ని డిపార్ట్మెంట్తో సహా కూడా అక్కడ కూడా ఒక కంట్రోల్ రూమ్ చేయడం జరిగింది. సో ఏదైనా చిన్న చిన్న ఇష్యూస్ అంటే ఒక పెద్ద ప్రోగ్రామ్ కాబట్టి ఖచ్చితంగా చిన్న చిన్న ఇష్యూస్ ఏదో ఒకటి వస్తూనే ఉంటాయి. కానీ అది వెంటనే అంటే మీడియా కాబట్టి మీకు కూడా వెంటనే తెలుస్తుంది కాబట్టి మీరు మీరు కొద్దిగా కంట్రోల్ రూమ్ కానీ లేదంటే జేసీ గారు కూడా full most of the time ఇక్కడే ఉంటారు. నేను కూడా రెగ్యులర్గా విజిట్ చేస్తూనే ఉంటాము. సో ఈ యొక్క ఫైవ్ డేస్లో ఏదైనా చిన్న ఇష్యూస్ ఉంటే నా దగ్గర కానీ లేదంటే జేసీ గారి దగ్గర కానీ అడిషనల్ కమిషనర్ గారు ఉన్నారు మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించి, మేడం కూడా ఫుల్ టైం ఇక్కడే ఉంటారు. అదేవిధంగా ఎస్సీ ఎస్సీ మున్సిపల్ కార్పొరేషన్ వీళ్ళిద్దరు కూడా ఐదు రోజులు ఫుల్ ఫ్లెడ్జ్గానే ఈ ఏరియాలో ఉన్నట్టు చూసుకున్నాము. సో ఏదైనా ఇష్యూ ఉంటే ఈ ఆఫీసర్స్కి తెలియజేసినట్టు లేదంటే కంట్రోల్ రూమ్కి తెలియజేసినట్టు మీరందరూ మీ హెల్ప్తో ఇది ఒక బాగా సక్సెస్గా చేస్తామని అనుకున్నాము. Thank you. Thanks.
Okay, అందరికీ నమస్కారం. సో ఈరోజే నేను ఎస్పీగా, నెల్లూరు ఎస్పీగా చా చార్జ్ తీసుకున్నాను. సో మీ అందరికీ తెలుసు, రొట్టెల పండుగ చాలా ప్రతిష్టాత్మకంగా జరిగే పండుగ మన నెల్లూరు డిస్టిక్లో. దానికి సంబంధించి పోలీస్ సైడ్, పోలీస్ డిపార్ట్మెంట్ దాదాపు ఒక ఎయిటీన్ హండ్రెడ్ మెంబర్స్ దాకా మనము డిప్లాయ్ చేసుకుంటున్నాము. సో ఈ డిప్లాయ్మెంట్ రేపు ఈవినింగ్ నుంచి మనం డిప్లాయ్మెంట్ స్టార్ట్ అవుతుంది. పార్కింగ్ సంబంధించి ఎవరైతే పబ్లిక్ వస్తారో వాళ్ళకి ఎలాంటి ఇన్కన్వీనియన్స్ లేకోకున్నట్టు కూడా మనం అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటున్నాము. సో ఇక్కడ ఎస్పెషలీ ఏదైతే మనకు ప్లేస్ ఆఫ్ పాయింట్ ఉందో బాత్ ఘాట్ కూడా మనకు ప్రాపర్ బ్యారికేడింగ్ కూడా ఈసారి కంపేర్ టు లాస్ట్ టైం ఈసారి బ్యారికేడింగ్ హైట్ కూడా పెంచడం జరిగింది. సో మనకు ఫిషరీస్ డిపార్ట్మెంట్ నుంచి మనము స్విమ్మర్స్ను కూడా పెట్టుకోవడం జరుగుతుంది. సో శానిటేషన్కి సంబంధించి కూడా మనం మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళతో కూడా మనం కంటిన్యూస్గా టచ్లో ఉండి ఎప్పటికప్పుడు ఈ శానిటేషన్ సంబంధించి కూడా మనం ప్రాపర్గా ప్రికాషన్స్ తీసుకోవడం జరుగుతుంది. సో ఫైర్ యాక్సిడెంట్కి సంబంధించి ఇట్లాంటివి ఏమైనా ఉన్నా కూడా కంటింజెన్సీ ప్లాన్ కూడా మేము తయారు చేసుకోవడం జరుగుతుంది. ఈరోజు నేను కలెక్టర్ సార్ కూడా వచ్చి ఏమైనా ఇష్యూస్ ఏమైనా ఉన్నాయని చెప్పి చూడడానికి రావడం జరిగింది. ఫర్దర్ కూడా మనకి ఇంకా రేపు టైం ఉంది. సో మనకి ఎల్లుండి నుంచి మనకి పండగ అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి రేపు కూడా వచ్చి బ్యారికేడింగ్ సంబంధించి ఏమైనా ఇష్యూస్ ఏమైనా ఉంటే కూడా దాన్ని కూడా మేము రెక్టిఫై చేసుకుంటాం. సో మీడియాకి మా రిక్వెస్ట్ ఏంటంటే ఇన్ కేస్ మీ సైడ్ నుంచి ఏదైనా ఇష్యూస్ ఏమైనా ఉన్నాయని చెప్పేసి మీరు కూడా మాకు ఇన్ఫర్మేషన్ దాని తగ్గట్టు కూడా మేము ప్రిపరేషన్స్ అనేది కూడా చేసుకోవడానికి మాకు ఉంటుంది. So twenty.
Ashok the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.